Please do subscribe to Prajabheri News Channel.
ఏం కాదు, దాన్ని దాన్ని కూడా తీస్తారు, వాళ్ళు చేస్తారు, ఇది చేస్తారు.
ఫస్ట్ ఈడ మరి మీడియా మిత్రులకు నమస్తే. ఈరోజు ఆర్మూర్లో గల గురుకుల కళాశాల అయినటువంటి పిప్రి రోడ్లో ఉన్నటువంటి ఈ ఆర్మూరు గురుకుల పాఠశాలకు రావడం జరిగింది. నిన్న జరిగినటువంటి ఆత్మహత్య ఏదైతే నిజాం సాగర్కు చెందినటువంటి సంతోష్ అనే విద్యార్థి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. దానివల్ల దాని సందర్శన అర్థం ఈరోజు Dharma Samaj party B C S C S T J A C ఆధ్వర్యంలో ఈరోజు కళాశాలను సందర్శించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు చూసుకున్నట్లయితే మరి అరకోర పరిస్థితులు, సౌకర్యం లేనటువంటి పరిస్థితులు, ఎటువంటి మరి సౌకర్యాలు లేక, నాణ్యమైన విద్య లేక, ఉండడానికి సరి అయినటువంటి హాస్టల్ పరిస్థితులు సరిగ్గా లేక ఈ యొక్క ఆత్మహత్యకు కారణమని చెప్పేసి మరి మేము నిర్ధారణకు రావడం జరిగింది. దీనికి ప్రధానంగా ప్రభుత్వ అధికారులు, పాలక వర్గమే ఈ ఈ ఆత్మహత్యకు కారణమని చెప్పేసి ఇది ప్రభుత్వ హత్యగా మేము నిర్ధారించడం జరిగింది. ఎందుకు అని అంటే ఈ యొక్క హాస్టలు ఇంత అరకొర వసతులు ఏమీ లేనటువంటి, ఎటువంటి సౌకర్యాలు లేకుండా వేల్పూర్లో ఉండాల్సినటువంటి హాస్టల్ను తీసుకొచ్చి ఇక్కడ ఆర్మూర్లో పెట్టి, ఇక్కడ ఆర్మూర్లో చూసుకుంటే ఈ ఆర్మూర్ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి అధికారులు కానీ పాలకవర్గం కానీ ఈ యొక్క హాస్టల్ మాది కాదు, ఇది వేల్పూర్ది అని చెప్పేసి వాళ్ళు అంటారు. ఆ వేల్పూర్కి సంబంధించినటువంటి పాలక వర్గాన్ని మరి ఎమ్మెల్యే ఆ యొక్క ప్రశాంత్ రెడ్డి గారిని అడిగితే మరి అది ఆర్మూర్కి సంబంధించిందని చెప్పేసి ఈ ఇద్దరి మధ్యలో నలిగిపోయినటువంటి పరిస్థితులలో ఇక్కడ ఉన్నటువంటి హాస్టల్ పరిస్థితి అధ్వాన్నంగా తయారైపోయి ఎటువంటి వసతులు లేక ఇప్పుడు పిల్లలు ఆత్మహత్య చేసుకునేటటువంటి పరిస్థితికి తీసుకొచ్చినటువంటి ఈ పాలక వర్గము. మరి నిన్న ఆ విద్యార్థి చనిపోతే ఇప్పటి వరకు మరి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి కావచ్చు, లేదా అధికార పార్టీలో ఉన్నటువంటి అధికార పార్టీ వినయ్ రెడ్డి గారు కూడా ఇదివరకు వచ్చి ఈ యొక్క సందర్శించినటువంటి పరిస్థితి లేదు. అట్లాగే ప్రతిపక్షంలో ఉన్నటువంటి జీవన్ రెడ్డి గురు కూడా ఆయన కూడా పత్తా లేకున్నటువంటి పరిస్థితి. ఎందుకు అని అంటే వీళ్ళ చదువుతున్నదంతా బీసీ ఎస్సీ ఎస్టీ పిల్లలే కాబట్టి ఈ యొక్క మరి అగ్రవర్ణాలైనటువంటి ఎమ్మెల్యేలు ఎంపీలుగా చలామణి అవుతున్నటువంటి వారు ఈ హాస్టల్ లాంటి బీసీ ఎస్సీ ఎస్టీలు చదువుకుంటున్నటువంటి ఈ హాస్టళ్లను పట్టించుకోకపోవడము, దీని పట్ల మరి అశ్రద్ధ వహించడం వల్ల ఈరోజు విద్యార్థులు ఆత్మహత్యలకు కారణమవుతూ ఉన్నాయి. కాబట్టి వెంటనే మీరు స్పందించి ఏదైతే ఈ ఈ హాస్టల్ వాళ్ళని అడిగితే ఇది వేల్పూరుకు సంబంధించినటువంటిది అని చెప్పేసి మరి చెప్పడం జరిగింది. వేల్పూరు ఏవో ఉన్నటువంటి వేముల ప్రశాంత్ రెడ్డి గారు పది సంవత్సరాలు మంత్రిగా పనిచేసిర్రు. కేవలం ఈ యొక్క హాస్టల్ను కట్టించి మీకు బీసీ ఎస్సీ ఎస్టీ పిల్లలకి చదువు చెప్పించాల్సిన బాధ్యత లేదా? మీరు తీసుకుపోయి మీ కాన్స్టిట్యున్సీలో ఒక అద్భుతమైనటువంటి భవనం కట్టించి నాణ్యమైనటువంటి విద్య అందించేటటువంటి మరి మీకు ఆ సోయి లేదా అని చెప్పేసి మేము ఇక్కడ నుంచి అడుగుతూ ఉన్నాం. అట్లాగే ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి మరి ముందు ఉన్నటువంటి జీవన్ రెడ్డి గారు మరి దీన్ని అలసత్వం వహించారు. ఇప్పుడున్నటువంటి పైడి రాకేష్ రెడ్డి గారు ఎలక్షన్ టైంలో ఎన్నో హామీలు ఇచ్చినారు. నా సొంత డబ్బులతో హాస్టల్ కట్టిస్తా, ఇండ్లు కట్టిస్తా, ఈ పెద్ద కొడుకున్నాయి తిరుగుతా అని చెప్పినటువంటి రాకేష్ రెడ్డి గారు ఇప్పటి వరకు విద్యార్థి చనిపోతే వచ్చి మరి సందర్శించినటువంటి పరిస్థితి లేదు. మరి ఇట్లా మీరు అగ్రస్థానంలో ఉండి అగ్రవర్ణాలైనటువంటి మీరు మా బీసీఎస్సీ ఎస్టీల్ని ఓటు బ్యాంకుగా చూస్తూ కేవలం ఓటు బ్యాంకు రాజకీయాలే చేస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ తరఫున మేము హెచ్చరిస్తూ ఉన్నాం. వెంటనే మీరు కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్తారా, లేదంటే మీరే స్వయంగా వచ్చి దీన్ని సందర్శిస్తారా? హాస్టల్ను వెంటనే అన్ని రకాల సౌకర్యాలతోని దీన్ని మీరు రూపొందించాలని చెప్పేసి మేము ఇక్కడ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షాన దీని మీద మరి పెద్ద ఎత్తున పోరాటం చేసి కలెక్టర్ గారికి మరి రాష్ట్ర నాయకత్వంతో సిఎస్ గారికి కూడా మేము మేము కంప్లైంట్ చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. అందరికీ నమస్తే. అట్లాగే ఎవరైతే చనిపోయిండో అభ్యర్థి సంతోష్ గారు వారి కుటుంబానికి, నిరుపేదలైనటువంటి కుటుంబానికి ఇరవై లక్షల ఎక్స్గ్రేషియా చెల్లించి వాళ్ళ కుటుంబాన్ని కూడా ఆదుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేదంటే పెద్ద ఎత్తున ఉద్యమానికి మేము సిద్ధపడి కలెక్టరు ఎదుట మరి నిరసన తెలుప తెలిపేటటువంటి కార్యక్రమాన్ని కూడా మేము రూపొందించబోతున్నాం. కాబట్టి స్థానిక ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి గారు, అధికార పార్టీ వినయ్ రెడ్డి గారు, అట్లాగే వేల్పూర్ మండలానికి వేల్పూరు కాన్స్టిట్యున్సీకి చెందిన ఈ యొక్క హాస్టల్ కాబట్టి ప్రశాంత్ రెడ్డి గారు కూడా దీన్ని స్పందించి దీనిపై వెంటనే మీరు చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అందరికీ నమస్తే.
జిందాబాద్ ధర్మ సమాజ్ పార్టీ జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్. వర్ధిల్లాలి బీసీ ఎస్సీ ఎస్టీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీ ఎస్సీ ఎస్టీల ఐక్యత.